First Kings chapter two and verse one.
మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయం మొదటి వచనం.
The time drew near for David to die.
మరి దావీదునకు మరణకాలం సమీపింపగా తన కుమారుడైన సొలొమోను పిలిచాడు.
And he called his son Solomon. And he said, see, now I'm going to die.
ఆయనతో అంటున్నాడు, ఇంక నేను చనిపోతున్నాను,
So now I have a few last words to say to you, my son, before I die.
నా కుమారుడా, నేను చనిపోయే ముందు చివరిగా కొన్ని మాటలతో చెప్పాలి.
Supposing you know you're going to die in another half an hour.
ఒకవేళ ఒక అరగంటలో చనిపోతారని మీకు తెలిసిందనుకోండి,
What will you call your children and tell them?
మీ పిల్లలు పిలిచి ఏం చెప్తారు?
Supposing you know in one hour you're going to die.
మీకు తెలిసింది ఇంకో గంటలో చనిపోతారు.
Doctors have said, all hope is gone.
dock Doctor గారు చెప్పారు ఇంక అయిపోయింది దీని సంగతిని.
So you call your children and what will you tell them?
ఇంక మీ పిల్లలు పిలుస్తారు, ఏం చెప్తారు?
If you're a man after God's own heart,
మీరు దేవుని హృదయానుసారుడైన వ్యక్తి అయితే వాళ్ళు కొన్ని మంచి సంగతులు చెప్తారు.
you will say some good things to them. Follow the Lord.
ప్రభువుని వెంబడించు,
Live for Him.
తన గురించినటువంటి సంగతి, ఆయన కొరకు జీవించాలి.
Live for Him. But see what David says.
అది దావీదు ఏం చెప్పాడు చూడండి.
Yeah, he started like that.
ఇట్లా ప్రారంభించాడు.
Verse three, keep the charge of the Lord, my son. Walk in His ways, keep His commandments.
మూడవ వచనంలో ప్రారంభించాడు, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడి ఆయన మార్గములు అనుసరించి
Keep, keep the law of God, you will succeed in everything.
దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తే అన్నింటిలో విజయం పొందుతావు.
And the Lord will fulfill His promise.
ప్రభు తన వాగ్దానాలు నెరవేరుస్తాడు.
Who He told me that if my sons are careful to obey the Lord, they will always be kings.
మరి నా యొక్క కుమారులు ప్రభు నాకు విధేయత చూపించి
They will always be a king.
వాళ్ళు ఎప్పుడు కూడా రాజుగా ఉంటారు.
And then he says, but there's one more thing I want to tell you.
తర్వాత అంటున్నాడు, ఇంకో సంగతి చెప్పాలనుకుంటున్నాను.
See, verse eight, there is this fellow called Shimei.
మరి ఎనిమిదో వచనంలో షిమి అనేటటువంటి ఒక మనుషుడు ఉన్నాడు.
He cursed me, you remember, so many years ago?
కొన్ని సంవత్సరాల కిందట నన్ను శపించాడు, నీకు జ్ఞాపకం ఉందా?
But unfortunately, I swore to him that I will not kill him.
అయితే దురదృష్టవశాత్తు నేను ప్రమాణం చేసి నిన్ను చంపనని ప్రమాణం చేశాను.
But you did not swear.
అయితే నువ్వు ప్రమాణం చేయలేదు, కానీ నువ్వు చంపేవాడిని.
So you kill him. And don't let that man, verse nine, go to his grave peacefully. Let his gray hair go to hell with blood.
తొమ్ము తొమ్మిదవ వచనంలో వాని నిర్దోషినిగా ఎంచవద్దు, నీవు సుబుద్ధి గలవాడు గనక వారిని ఏమి చేయవలో నీకు తెలియను, వాని నెరసిన తల వెంట్రుకలు రక్తముతో సమాధికి దిగజేయము.
What a desire that his gray hair should be cut and blood and he should go to hell.
నెరసినటువంటి తన తలను ఛేదించి సమాధిలో నువ్వు దించేయవాడు.
What is the next word?
చూడండి తర్వాత వచనం.
Then David died.
తరువాత దావీదు ఇతరులతో నిద్రించును.
What a sad way to die.
ఎంత విచారకరమైనటువంటి విధానంలో చనిపోయాడు.
I hope you will not say something like that to your children just before you die.
నేను అనుకుంటాను నీవు చనిపోయే ముందు నీ పిల్లలతో ఇట్లా చెప్పవు అనుకుంటాను.
So my question is, did David forgive this fellow Shimei or not?
మరి నా ప్రశ్న ఏమిటంటే, దావీదు ఈ షిమి అనే వ్యక్తిని క్షమించాడా లేదా?
He forgave him outwardly.
బయటికి చూస్తే క్షమించాడు,
But he had kept it in his heart all the time.
అయితే సమయం అంతా కూడా తన మనసులో పెట్టుకున్నాడు. ఇంకా దీని నుంచి మనం ఏం చదువుతున్నాం, ఏం నేర్చుకుంటున్నాం?
What do we learn from that? That you, you can forgive somebody.
మీరు ఎవరన్నా క్షమించవచ్చు,
You can look at him and say, brother, I've forgiven you, whatever.
ఆయన సహోదరుడా నేను క్షమించేశాను అంటున్నారు,
And you smile at him.
చూసి నవ్వుతున్నాం మళ్ళా.
But in your heart, you just don't like him.
అయితే హృదయంలో మాత్రం ఆ వ్యక్తి అంటే నువ్వు ఇష్టపడటం లేదు, ఆమె అంటే నాకు ఇష్టం లేదు.
You don't like her.
That's how David was.
దావీదు అట్లానే చేశాడు.
Outwardly, ah, praise the Lord, Shimei, everything is all right.
బయటకు చూస్తే ఆ షిమీ ప్రైజ్ లార్డ్ అంత బాగుంది కదా, బాగానే ఉన్నావా అంటున్నాడు.
But you also say, ah, praise the Lord, sister, praise the Lord, brother. But in your heart, you've got something against that person.
నువ్వు కూడా అంటావు సహోదరి ప్రైజ్ లార్డ్, సహోదరుడా ప్రైజ్ లార్డ్ అని అన్ని బాగానే చెప్తున్నావు, నవ్వుతున్నావు, కానీ నీ మనసులో మాత్రం ఆ భావం ఉంది.
So now my question is this.
ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, ఇది ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న.
Now, this is a very important question. What did Jesus say?
యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు?
If you don't forgive others, my heavenly Father will not forgive you.
మీరు ఇతరులకు క్షమించకపోతే పరలోకమందున మీ తండ్రి కూడా మిమ్మల్ని క్షమించడు.
Did David go to heaven?
దావీదు పరలోకానికి వెళ్ళాడా?
He did not forgive Shimei from his heart.
మరి షిమీని తన హృదయపూర్వకంగా క్షమించలేదు.
That is very clear.
ఇది చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ.
And Jesus said you must forgive from the heart.
యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, మీరు హృదయపూర్వకంగా క్షమించాలి.
Matthew chapter eighteen.
మత్తయి సువార్త పద్దెనిమిది.
<clears throat> Jesus said there was a king who forgave one man ten crores of rupees.
మరి యేసు ప్రభువారు చెప్పారు, ఒక మనుషుడు, ఒక ఒక రాజు తన దాసుని పది కోట్ల రూపాయల రుణాన్ని క్షమించాడు.
Matthew eighteen twenty-four to twenty-seven.
మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై నాలుగు ఇరవై ఏడు వచ్చిన వరకు
King said, okay, forgiven.
రాజు అన్నాడు, సరే నేను క్షమించేశాను.
So that fellow went out and found somebody who owed him forty rupees.
మరి అతడు బయటికి వెళ్ళి తనకు నలభై రూపాయలు వచ్చి ఒకడు పట్టుకున్నాడు.
forty rupees.
నలభై రూపాయలే.
He has just been forgiven ten crores.
ఈయనేమో పది కోట్ల రూపాయలు రాజు క్షమించాడు.
Now he sees this other fellow who owes him forty rupees and he catches him by the throat.
ఇప్పుడు నలభై రూపాయలు అప్పున్నవాడు బయటికి వెళ్ళి పట్టుకున్నాడు, మెడ పట్టుకున్నాడు.
Even a beggar will not fight with you for forty rupees.
నలభై రూపాయల కోసం భిక్షగాడు కూడా మీద పోట్లాడు.
He caught him by the throat and said, come on, pay up your forty, my forty rupees.
ఈ ఇతను వెళ్ళి మెడ పట్టుకుని నా నలభై రూపాయలు ఇప్పుడు ఇస్తావా లేదా అంటున్నాడు.
Took him to the court, put him in jail.
నేను కోర్టుకు తీసుకెళ్తాను, జైల్లో వేశాడు.
That is what David did to Shimei.
దావీదు కూడా షిమీకి అదే చేశాడు.
What did God forgive David?
మరి దావీదు దావీదును దేవుడు ఎట్లా క్షమించాడు?
He forgave him for committing adultery with somebody else's wife,
మరి వేరే ఒకరు భార్యతో వ్యభిచారం చేసినందున దేవుడు క్షమించాడు అతను.
for killing her husband, for marrying him, marrying that woman.
తన భర్తను చంపేసినందుకు క్షమించాడు. మళ్ళా ఆ స్త్రీని పెళ్లి చేసుకున్నందుకు కూడా క్షమించేశాడు.
And he was so good to David that that woman's son, Solomon, he said, okay, I'll make him the king also.
అయితే దేవుడు తన విషయంలో ఎంత మంచి చేశాడంటే ఆ స్త్రీకి పుట్టినటువంటి కుమారుడైనటువంటి సొలొమోన్నే రాజుగా చేయడానికి కూడా దేవుడు ఒప్పుకున్నాడు.
Now, David had other sons.
మరి దావీదుకు వేరే కుమారులు ఉన్నారు.
We could have said, no, definitely not this woman's son. This is a wicked thing he has done.
మరి ఒకవేళ అని ఉండొచ్చు, ఖచ్చితంగా ఈ స్త్రీకి పుట్టిన కుమారుడు కాదు, ఎందుకంటే దుష్టత్వం చేశాడు.
But God was so good to David.
అయితే దావీదు నీకు దేవుడు ఎంత మంచివాడిగా ఉన్నాడు, పది కోట్లు క్షమించినట్టుగా చేశాడు.
He forgave him ten crores. But David catches this fellow Shimei by the throat and tells Solomon, kill him, this old man.
అయితే దావీ దావీదు ఏం చేశాడంటే వెళ్ళి షిమి గొంతు పట్టుకున్నాడు. పట్టుకుని సొలొమోనుతో అంటున్నాడు, వీడిని చంపేసి రక్తంతో సమాధిలోకి వెళ్ళాడు చేయాలి.
So the king said, here in this story, he called that man back.
కనుక రాజు ఇక్కడ రాజు అంటున్నాడు ఈ కథలో, ఆ మనిషిని పిలిచాడు, నేను పది కోట్లు క్షమించాను కదా, నువ్వు నలభై రూపాయలు ఇతను క్షమించలేవా?
I forgave you ten crores. You can't forgive this fellow forty rupees? Now you also go to jail.
నువ్వు కూడా చెరసాలకు వెళ్ళు.
And not only go to jail, in the jail, verse thirty-four, the torturers must torture you.
నువ్వు చెరసాలకు వెళ్ళటమే కాదు, ఆ చెరసాల్లో అక్కడ ముప్పై నాలుగు వచ్చిన అక్కడ బాధపరిచే వారందరూ కూడా నిన్ను బాధపరచాలి.
Those are the demons.
అంటే వాడిని దెయ్యాలి, నేను కష్టపడతాయి, నేను బాధపడతాయి.
Harass you, trouble you. And then he said, Jesus said, so will my heavenly Father do to you if you don't forgive everybody from your heart.
అప్పుడు ఆయన అంటున్నాడు యేసు ప్రభువారు, ముప్పై ఐదు వచనంలో, మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని యెడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను.
When you forgive with your lips
నువ్వు నీ పెదవులతో క్షమించినప్పుడు,
and don't forgive from your heart,
నీ హృదయంలోంచి నువ్వు క్షమించకుండా పోయినప్పుడు,
your heavenly Father will hand you over to the demons.
నీ పరలోకపు తండ్రి కూడా నిన్ను దెయ్యాలకు అప్పగిస్తాడు.
Now you tell me, did David forgive with his lips?
ఇప్పుడు చెప్పండి, మరి దావీదు పెదవులతో క్షమించాడా?
Yes.
అవును.
Did he forgive Shimei from his heart?
మరి షిమేని తన హృదయపూర్వకంగా క్షమించాడా?
Yes or no?
అవునా కదా?
Are you in doubt?
అనుమానం ఉందా మీకు?
No.
లేదు, క్షమించలేదు.
So is he in heaven?
కనుక ఆయన మరి ఇప్పుడు పరలోకంలో ఉన్నాడా?
That's a question.
ఇది ప్రశ్న.
He is in heaven.
పరలోకంలో ఉన్నాడే.
Don't worry. <laughs>
మీరు దాని గురించి ఏం చింతించొద్దు.
Jesus called himself the son of David.
యేసుక్రీస్తు ప్రభువారు దావీదు కుమారుడు అని పిలిచే పిలువబడ్డాడు.
You say, how can that be?
ఎట్లా సాధ్యం అవుతుంది చెప్తాను.
Now I'll tell you. Because he was living in the Old Testament.
ఎందుకంటే ఆయన పాత నిబంధన కాలంలో జీవించాడు.
And these verses we read are in the New Testament.
మనం చదివినటువంటి ఈ వచనాలు నూతన నిబంధన కాలంలో ఉన్నటువంటివి.
In the Old Testament, there is no verse which says, if you don't forgive others, your heavenly Father will not forgive you.
పాత నిబంధనలో నీవు ఇతరులకు క్షమించకపోయినట్టయితే నీ పరలోకపు తండ్రి కూడా నిన్ను క్షమించడు అనేటటువంటి మాటలు వచనాలు అక్కడ లేవు.
In the Old Testament, there was no verse which said you must marry only one wife.
పాత నిబంధనలో మరి నువ్వు ఒకే స్త్రీని పెళ్లి చేసుకోవాలనేది మాట కూడా అక్కడ లేదు.
He even permitted divorce in the Old Testament.
మరి అసలు పాత నిబంధనలో విడాకులు ఇవ్వటానికి కూడా అనుమతి ఉంది.
If somebody did not like his wife, he'd say, okay, you go.
ఎవరైనా తన భార్యను ఇష్టపడకపోయినట్టయితే తనకు విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు.
You sisters have to be very thankful that that Old Testament is finished.
అయితే ఆ పాత నిబంధన అంతా వెళ్ళిపోయింది. సహోదరులు ఎంతో కృతజ్ఞులుగా ఉండాలి.
So, turn to Matthew chapter nineteen, next chapter.
ఈ పంతొమ్మిదో అధ్యాయంలో తర్వాత అధ్యాయంలో
The Pharisees came to Jesus once.
పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చారు.
Is it right, verse three, to divorce somebody, a wife?
మరి మూడవ వచనంలో మరి తన భార్యకు పరిత్యాగ పత్రిక అంటే విడాకులు ఇవ్వటం ఇది సరైందని అడుగుతున్నారు.
Jesus said no.
యేసుక్రీస్తు ప్రభు కాదన్నారు.
God made one man, one woman, and he made them one flesh. There must be no divorce.
దేవుడు ఒక పురుషుణ్ణి ఒక స్త్రీని జత చేసి వారిని ఏకశరీరంగా చేశారు.
They must never be separated.
వాళ్ళు విడిపోకూడదు, ఎవరు కూడా వాళ్ళని విభాగింపకూడదు.
Verse six.
ఆరో వచనంలో
Then they said, why Moses said you can give her a certificate and send her away?
మరి వీళ్ళు అన్నారు, మరి మోషే ఎందుకు చెప్పాడు విడాకుల పత్రం ఇచ్చేసామని పంపేయచ్చని?
Now listen.
ఇప్పుడు వినండి,
Because your hearts were hard in the Old Testament, that's why Moses permitted divorce.
మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను.
So we learn something, that in the Old Testament, people's hearts were hard,
కానీ ఇక్కడ ఏదో మనం నేర్చుకుంటున్నాం. పాత నిబంధనలో ప్రజల హృదయాలు కఠిన హృదయంగా ఉండేవి, అది రాయిలా ఉండేవి.
like stone. They could not keep even one commandment in the heart.
మరి ఒక్క ఆజ్ఞను కూడా ఈ మనసులో పెట్టుకోలేకపోయేవారు.
That is why in the Old Testament, God never gave commandments like, Don't lust with your eyes.
అందుకొరకే పాత నిబంధనలో దేవుడు ఆజ్ఞలు ఇవ్వలేదు, నీ కళ్ళతో చెడు చూపు ద్వారా నీవు పాపం చేయొద్దని.
No, that is not in the Old Testament because people's hearts were hard.
అది పాత నిబంధనలో లేదు. ఎందుకంటే ప్రజల హృదయాలన్నీ కఠిన హృదయాలు.
So Old Testament standard was, just don't commit adultery on the outside.
పాత నిబంధనలో ఉన్నటువంటి అంతస్తు ఎలా ఉందంటే, నీవు వెలుపల వ్యభిచారం చేయొద్దు.
Old Testament, there was no word like which said, put away all your anger,
పాత నిబంధనలో ఎక్కడ కూడా మీ కోపానంతటిని కూడా మీరు విసర్జించుకోవాలి అనే మాట, లేకుంటే మీ ద్వేషం అంతటిని విసర్జించాలి.
put away all your bitterness. Those are all in the New Testament.
ఇవన్నీ నూతన నిబంధనలో ఉన్నాయి.
Why?
ఎందుకో దేవుడు మారిపోయాడా?
Has God changed? God has not changed.
దేవుడు మారలేదు.
But in the Old Testament, people's hearts were hard.
అయితే పాత నిబంధనలో ప్రజల హృదయాలు కఠినంగా ఉండినాయి.
So the commandments were all nothing to do with the heart, only outside.
కనుక ఈ ఆజ్ఞలన్నీ కూడా ఇంకా హృదయంతో సంబంధించినటువంటివి కావు, వెలుపల ఉన్నటువంటివి.
Not don't get angry, but don't kill somebody.
మరి మీరు మీ ఎవరి మీద కోప్పడొద్దు అనే మాట లేదు, కానీ ఎవరిని చంపొద్దు అనేది ఉంది.
You can be angry, it's okay, but don't kill people.
కోప్పడొచ్చు పర్వాలేదు, మనుషులు చంపొద్దు.
Uh, you can lust with your eyes, but don't commit adultery.
నీ యొక్క కన్నుతో చెడు చూపు చూడొచ్చు, కానీ వ్యభిచారం చేయొద్దు.
So that is the Old Testament standard.
అది పాత నిబంధన అంతస్తు.
You can lust with your eyes, but don't commit adultery.
నీ కళ్ళతో చెడు దృష్టి, చెడు చూపు కలిగి ఉండొచ్చు, కానీ వ్యభిచారం చేయొద్దు.
You can get angry and shout and all that, but don't kill people.
కోపం రావచ్చు, కోపంలో అరిచేయచ్చు, కానీ మనుషులను చంపొద్దు.
And if you get angry with your wife, you can put her away also.
ఒకవేళ నీ భార్య మీద నీ కోపం వస్తే ఆమెకు పరిత్యాగ పత్రిక ఇచ్చి పంపేయచ్చు.
And, uh, you forgive people at least outwardly, but you don't have to forgive from the heart.
ఒకవేళ నువ్వు బయటన్న ప్రజలను క్షమించే బాహ్యంగా, కానీ హృదయపూర్వకంగా క్షమించవలసిన పని లేదన్నట్టు.
So David did that because the standard was like that.
అయితే దావీదు అట్లా చేశాడు, ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి అంతస్తు అలా ఉండింది.
See, it's like in kindergarten.
అది చూడండి, పిల్లలు కిండర్ గార్డెన్ కేజీ క్లాస్లో వాళ్ళకు ఉన్నటువంటి చదువు అంతస్తు చాలా తక్కువగా ఉంటుంది.
The standard is so low. It's easy to get hundred percent.
అది నూటికి నూరు మార్కులు రావడం సులువు.
So David was like in kindergarten.
మరి దావీదు ఎలా ఉన్నాడంటే ఆ కేజీ క్లాస్లో ఉన్నట్టున్నాడు.
So according to his K G class, he got hundred percent.
మరి ఆ కేజీ క్లాస్లో ఉన్న అంతస్తుని బట్టి నూటికి నూరు మార్కులు వచ్చేసాయి.
But now we are in the New Testament.
ఇప్పుడు నూతన నిబంధన కాలంలో ఉన్నాం.
So even though David prayed, Lord, order my footsteps in your word and don't let sin have rule over me,
మరి దావీదు, దేవా నీ వాక్యమునందు నా అడుగులు స్థిరపరచు, ఏ పాపమును నన్ను ఏలనీయకము అని ప్రార్థన చేసినప్పటికీ
I just showed you so many examples where he could not keep his footsteps in God's word.
తన యొక్క అడుగుజాడలు దేవుని యొక్క వాక్యములో ఉంచలేకపోయినటువంటి అనేక సందర్భాలు మీకు చూపించగలను.
And he sin ruled over him.
పాపం ఆయన మీద ఏలుబడి చేసింది.
But his desire was that sin should not rule over him.
అయితే తన కోరిక ఏమిటంటే ఏ పాపము కూడా తను ఏలకూడదు.
But now, God has done something wonderful.
అయితే ఇప్పుడు దేవుడు చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంగతి చేసినాడు.
That now that word which David only desired can be fulfilled in our life.
ఇప్పుడు దావీదు కేవలం తన హృదయంలో కోరిక కలిగి ఉన్నటువంటి మాట మన జీవితంలో నెరవేర్చబడగలదు.
How is our heart any different from David's heart?
మరి దావీదు హృదయం కంటే మన హృదయాలు ఎట్లా వ్యత్యాసంతో ఉన్నాయి?
He was born from Adam,
ఆయన ఆదాము నుండి పుట్టినవాడే, నీవు నేను కూడా ఆదాము నుండి పుట్టినవాడమే.
and you and I were born from Adam. So if his heart is hard, my heart is also hard.
కనుక ఆయన హృదయం కఠినంగా ఉంటే నా హృదయం కూడా కఠినంగా ఉండాలి.
And your heart is hard.
మరి నీ హృదయం కఠినంగా ఉండాలి.
And that is why most born-again Christians live according to the Old Testament standard.
అందుకొరకే అనేక మంది తిరిగి జన్మించినటువంటి క్రైస్తవులు కూడా పాత నిబంధన అంతస్తును అనుసరించి జీవిస్తున్నారు.
I'll tell you, They lust with their eyes, but they don't commit adultery.
చెప్తాను మీకు. మరి కళ్ళతో చెడు చూపులు చూస్తున్నారు కానీ వ్యభిచారం చేయరు.
They get angry very often, but they don't kill people.
చాలా తరచుగా కోపం వచ్చేస్తుంది కానీ మనుషులు చంపట్లేదు.
They forgive people, but not from the heart.
ప్రజలను క్షమించామంటున్నారు కానీ హృదయపూర్వకంగా కాదు ఇది.
This is all Old Testament standard.
ఇదంతా పాత నిబంధన అంతస్తుది.
Why?
ఎందుకు?
Because our hearts are also hard.
ఎందుకంటే మన హృదయాలు కూడా కఠినమైనవే.
But now there is a wonderful promise God has given in the New Testament
అయితే నూతన నిబంధనలో అద్భుతకరమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు ఇప్పుడు మనకిచ్చాడు.
that was prophesied in the Old Testament.
అది పాత నిబంధనలో అది ప్రవచనం చెప్పబడింది.
How this hard heart can become soft.
ఈ కఠిన హృదయము ఎట్లా మెత్తగా మృదువుగా చేయబడుతుంది?
You cannot make it soft.
మీరు దాన్ని మృదువుగా చేయలేరు.
You try, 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 you cannot make it soft.
ప్రయత్నించి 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 ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ దాన్ని మృదువుగా చేయలేరు.
See, there's a verse in Jeremiah which says in chapter seventeen,
ఇర్మియా గ్రంథంలో ఒక మాట, పదిహేడో అధ్యాయం,
Jeremiah seventeen, verse one, the sin of Judah is written down with an iron, verse one, with an iron stylus, with a diamond point, it is engraved upon the tablet of their heart.
ఇర్మియా గ్రంథం పదిహేడు మొదటి వచనం. ఇర్మియా పదిహేడు తెలుగులో రెండవ వచనంలో ఉంది. యూదా పాపము ఇనుప గంటముతో వ్రాయబడి ఉన్నది, అది వజ్రపు మొనతో లిఖింపబడి ఉన్నది, అది వారి హృదయములన్నిటి పలకల మీద చెక్కబడి ఉన్నది, మీ బలిపీఠముల కొమ్ముల మీద చెక్కబడి ఉన్నది.
See, diamond is the hardest substance that man knows.
చూడండి, మనుషునికి తెలిసిన వాడన్నింటిలో కూడా ఈ వజ్రం అనేది చాలా కఠినంగా ఉంటుంది.
With diamond, you can scratch on anything.
ఈ ఈ వజ్రంతో దేని మీదైనా మీరు రాయొచ్చు.
Glass, iron, steel, everything.
అది ఇనుము మీద కానీ, లేకుంటే స్టీల్ మీద కానీ, లేకుంటే గ్లాస్ మీద కానీ.
So, he's saying here that their heart is so hard
ఈయన అంటున్నాడు వాళ్ళ హృదయాలు ఎంత కఠినంగా ఉన్నాయంటే
that you cannot write anything on it. Only with a diamond you can make some impression on their heart.
మామూలుగా ఏమీ ఆ హృదయం మీద రాయలేరు. ఈ వజ్రపు మొనతో ఏదన్నా కొంచెం గుర్తులు పెట్టవచ్చు.
That is how hard it is to convict people of sin.
మరి ప్రజల యొక్క పాపం ఒప్పించడానికి అంత కఠినంగా ఉన్న హృదయాలు.
See, I have preached for so many years, and I found it is so difficult to get some people to realize their sin.
నేను చాలా సంవత్సరాలుగా బోధించాను. మరి కొంతమంది వాళ్ళ పాపముల విషయమై ఒప్పించే సంగతి చాలా కష్టమైపోతుంది.
Preaching is like trying to write something in your heart.
మరి బోధించడం అనేది మీ హృదయం మీద ఏదో రాయటానికి ప్రయత్నం చేసినట్టు ఉంటుంది.
Whenever I speak God's word, it's like I'm not trying to reach your head, I'm trying to write something in your heart.
దేవుని వాక్యాన్ని నేను బోధించినప్పుడు ఏదో మీ మెదడులోనికి ఏదో ఎక్కించడానికి ప్రయత్నం చేయట్లేదు, కానీ మీ హృదయం మీద రాయటానికి ప్రయత్నం చేస్తున్నాను.
But many places, it's like trying to write on the rock.
మరి చాలా చోట్ల ఎలా ఉంటుందంటే అది ఏదో ఒక బండ మీద రాసినట్టుగా ఉంటుంది.
How can you write on the rock?
బండ మీద ఎట్లా రాయగలరు మరి?
You take a pin or a needle or a hard point and try to write on the rock. You cannot write anything on the rock.
మీరు ఏదైనా ఒక సూది మొనతో కానీ ఒక పిన్నుతో కానీ చాలా కఠినంగా ఉన్న దానికి దాంతో రాయి మీద రాస్తుంటే అది ఏం రాయలేరు.
And many people, their hearts are so hard, they can listen to a powerful message and go out and commit sin.
అనేక మంది ఎంత కఠిన హృదయంతో ఉంటారంటే ఎంతో శక్తివంతమైనటువంటి వర్తమానాన్ని వింటారు, మళ్ళీ బయటికి వెళ్ళి పాపం చేసేస్తారు.
Haven't you seen that in your life?
మీ జీవితంలో చూసారా?
You hear a powerful message, and, and next week you go and commit the same sin that you heard in the meeting.
మీరు ఎంతో శక్తివంతమైన వర్తమానం విన్నారు. ఈ మీటింగ్లో విన్నటువంటి ఈ పాపాన్ని మళ్ళీ వచ్చి ఆ వారం ఎక్కడో చేసేస్తారు.
What does it prove?
ఏది సత్యం?
Your heart is so hard that even though God tried to write something, nothing can be written there.
మీ యొక్క హృదయం ఎంతో కఠినంగా ఉంది. దేవుడు ఏదో రాయటానికి ప్రయత్నం చేస్తున్నా కానీ ఏం రాయలేకపోతున్నారు.
So God knows that.
కనుక దేవుడు అది ఎరుగును.
So he made a promise.
కనుక ఆయన ఒక వాగ్దానం చేశారు.
Ezekiel thirty-six.
యెహెజ్కేలు ముప్పై ఆరు.
Look at this wonderful promise.
ఈ అద్భుతకరమైన వాగ్దానాన్ని చూడండి.
He says one day is coming in the future.
భవిష్యత్తులో ఒక దినం వస్తుంది.
See, Ezekiel lived about five, six hundred years before Christ.
యెహెజ్కేలు యేసుక్రీస్తు ప్రభువారికి ముందుగా ఇంచుమించుగా ఒక ఐదు వందల ఆరు వందల సంవత్సరాల ముందు జీవించారు.
About five hundred sixty years before Christ.
ఇంచుమించుగా క్రీస్తు ప్రభువారికి ముందు ఐదు వందల అరవై సంవత్సరాలు.
And he was saying, one now one day Jesus will come and something is going to happen.
ఆయన అంటున్నారు, ఒక దినాన్ని యేసుక్రీస్తు ప్రభువారు వస్తారు, ఏదో ఒక సంగతి జరగనైంది.
And then he says in that day, Ezekiel thirty-six,
అప్పుడు ఆ దినాన్ని గురించి చెబుతూ యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయంలో
first of all, verse twenty-five, I will cleanse you from all your filthiness, from all your idols.
ఇరవై ఐదో వచనంలో మొట్టమొదటిగా, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లు.
And now listen, I will give you a new heart.
ఇప్పుడు వినండి, నేను మీకు నూతన హృదయం ఇచ్చేదను.
Your old heart is so hard it is useless.
మీ పాత హృదయం ఎంతో కఠినంగా ఉంది, అది పనికిరాదు.
God says, I'll give you a new heart.
దేవుడు అంటున్నాడు, మీకు క్రొత్త హృదయాన్ని ఇస్తాను.
I, your old spirit is so filthy, I will put a new spirit within you.
మీ యొక్క పాత స్వభావము మీలో ఎంతో మురికిగా అసభ్యకరంగా ఉంది, మీకు నూతన స్వభావాన్ని ఇస్తాను.
And I, look, listen to this. I will remove this hard heart of stone and give you a soft heart of flesh.
ఇది వినండి, మీలో ఉన్నటువంటి ఈ కఠినమైనటువంటి రాతి హృదయాన్ని తొలగించి మెత్తనైన మాంసపు హృదయాన్ని ఇస్తాను.
That is how we get a soft heart.
ఆ రీతిగా మనకి మెత్తని హృదయం వస్తుంది.
When God takes away the old hard heart,
దేవుడు ఈ పాత హృదయాన్ని తొలగించేస్తాడు.
which David had, which all human beings have.
దావీదు కదా ఉండింది, మనుషులందరికీ కూడా అదే ఉంది.
And that's why they can never obey God in the heart.
అందుకొరకే హృదయంలో దేవునికి ఎప్పుడు విధేయత చూపించలేకపోతున్నారు.
They can only obey God maximum on the outside.
ఏదో దేవునికి చూపించే విధేయత అంతా ఏదో బయటికి ఏదో చూపించగలుగుతున్నారు.
Why is it you cannot obey God in your heart?
ఎందుకు నీ హృదయంలో దేవునికి విధేయత చూపించలేకపోతున్నావు?
God knows.
దేవుడు ఎరుగును.
Because you got a hard heart.
ఇదే నీ కఠిన హృదయం ఉంది.
You can try, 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 try. You'll never be able to obey God.
ప్రయత్నం చేస్తున్నావు, ప్రయత్నం చేస్తున్నావు, ప్రయత్నం చేస్తున్నావు, కానీ దేవునికి విధేయత చూపించలేకపోతున్నావు.
People tried, better people than you and me tried for one thousand five hundred years in Israel. They could not keep the law.
మరి నీకంటే నాకంటే శ్రేష్టమైనటువంటి ప్రజలు ఒక వెయ్యి ఐదు సంవత్సరాలు ఇశ్రాయేలీలు ప్రయత్నాలు చేసినారు, కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించలేకపోయినారు.
Even the old, even the outward law, it was difficult for them to keep.
బాహ్యంగా ఉన్నటువంటి ధర్మశాస్త్రమే వాళ్ళ కష్టమైపోయింది అనుసరించడం.
But then Jesus came and said, you got to keep it all inside the heart.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు, ఆయన చెప్పారు, ఇదంతా మీ హృదయంలో ఉండాలన్నారు.
And how is he going to do it?
ఎట్లా చేయను అంటున్నారు.
Verse twenty-seven.
ఇరవై ఏడు వచనం,
I will put my spirit within you.
నా ఆత్మను మీ అందుంచి.
This is the great secret.
ఇది చాలా గొప్ప రహస్యం.
The baptism in the Holy Spirit.
పరిశుద్ధాత్మ యందలి బాప్తిస్మం.
When the Holy Spirit comes and fills our heart,
పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మన హృదయాన్ని నింపినప్పుడు
I will make you keep my commandments.
నా కట్టడలను అనుసరించి వారుగా నేను మిమ్మల్ని చేయుదును,
I will make you walk in my statutes.
నా విధులను గైకుని వారుగా, నా కట్టడలో మీరు నడిచేవాళ్ళుగా చేస్తాను.
Like we read in this verse, I'll make you put your footsteps in my word.
ఆ యొక్క వచనాల్లో మనం చదివినటువంటి రీతిగా నా యొక్క ధర్మశాస్త్రమందు నా యొక్క అడుగులు స్థిరపరచినట్లుగా ఇంకప్పుడు దావీదు వలె ఉండరు.
Then you will not be like David. Then you will not in your deathbed say, Shimei, I must be killed.
లేకుంటే మరణ పడక మీద ఉండి ఆ షిమేయాన్ని వాడిని చంపేయని చెప్పి మాటలు ఉండవు.
David could not live that life because he did not have the baptism in the Holy Spirit.
దేవుడు పరిశుద్ధాత్మ యందలి, దావీదు పరిశుద్ధాత్మ యందలి బాప్తిసాన్ని కలిగి ఉండలేదు కనుక అటువంటి జీవితాన్ని జీవించినప్పుడు
So God did not judge him by the P H D standard.
గనుక దేవుడు పిహెచ్డి అంతస్తులో దావీదును తీర్పు తీర్పు తీర్చలేదు.
He judged him by kindergarten standard.
ఏదో కేజీ అంతస్తులో ఉన్నవానికి తీర్పు తీర్చాడు.
Kindergarten standard is one thing and P H D standard is another thing.
KG క్లాసులో ఉన్న అంతస్తు ఒకటి, పిహెచ్డి క్లాసులో ఉన్న అంతస్తు ఇంకోటి.
So, many things God ignored in the Old Testament.
చాలా సంగతులు పాత నిబంధనలో దేవుడు చూసి చూడనట్టుగా ఉన్నాడు.
Okay, David is not able to forgive Shimei from his heart.
సరే, దావీదు హృదయపూర్వకంగా షిమీని క్షమించలేకపోయాడు, అట్లా చేశాడు.
And he dies like that. But outwardly, he did what he could.
అయితే బాహ్యంగా అతను చేయగలిగింది చేశాడు.
But he's only in the kindergarten.
అయితే ఆయన చూస్తే ఏదో కేజీ అంతస్తులో ఉన్నాడు.
He has got hundred percent in the, according to the kindergarten standard.
ఆ అంతస్తుకు తగ్గట్టు, ఆ కేజీ క్లాసుకు తగ్గట్టు నూటికి నూరు మార్కులు వచ్చాయి.
But now, we are not children.
అయితే ఇప్పుడు మనం పిల్లలం కాదు.
The Bible says, in the Old Testament, God treated them like babies.
Bible చెప్తుంది, పాత నిబంధనలో దేవుడు వాళ్ళని ఏదో చిన్న పిల్లల్ని చూసినట్టు, శిశువులను చూసినట్టు చూశాడు.
Now He treats us like grown-up sons.
ఇప్పుడు మనల్ని ఎదిగిన కుమారులుగా చూసినట్టు చూస్తున్నాడు.
Why?
ఎందుకు?
Because He's put His Spirit within us.
ఎందుకంటే మన యందు తన ఆత్మనుంచాడు.
And then He says, verse twenty-nine, I will save you from all your uncleanness.
తర్వాత ఆయన అంటున్నాడు ఇరవై తొమ్మిదో వచనంలో, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును.
God has to do that.
దేవుడు అది చెయ్యాలి.
And do you know how He does it?
ఆయన ఎట్లా చేస్తారో తెలుసా?
By giving us the mighty power of His Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మ అనే బలమైన శక్తిని మనకి ఇవ్వడం ద్వారా.
First of all, He cleanses us from our sins
మొట్టమొదటిగా మన పాపముల నుండి ఆయన మనల్ని శుద్ధీకరిస్తారు యేసుక్రీస్తు ప్రభువారి రక్తంతో.
<clears throat> with the blood of Jesus Christ. And then He wants to fill our life with the Holy Spirit.
తరువాత మన యొక్క జీవితంలో పరిశుద్ధాత్మతో నింపగోరుతున్నారు.
This is very important.